పరోపకారాయ ఇదం శరీరం అనే దానికి పూర్తి అర్థాన్ని ఇచ్చే విధంగా చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన ఇతరులకు సాయం చేయడంలో రాజమండ్రిలో ఒక చెప్పుకోదగ్గ వ్యక్తి. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారితో ఈరోజు అంతరంగం ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నగర బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్నారు. అదేవిధంగా యోగా క్లబ్కి రాజమండ్రిలో వన్ ఆఫ్ the వ్యవస్థాపకుడు, తర్వాత గౌరవ అధ్యక్షుడు, సరే, తర్వాత రాక్ స్టార్స్ ఫుట్బాల్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఇట్లా ఇంకా అనేక సంఘాల్లో ఈయన ప్రముఖంగా ఉన్నారు.
గౌరవ అధ్యక్షులండి, వ్యవస్థాపకులు.
ఒక మెకానికల్ ఇంజనీర్గా ప్రారంభమై చీఫ్ ఇంజనీర్ స్థాయికి ఎదిగారు. 56 దేశాల్లో సుమారుగా ఆయన ఉద్యోగాలు చేశారు. అనేక రకాల సేవా కార్యక్రమాలు, తన ఉద్యోగం, తన ఆర్థికంగా ఎదగడం కాకుండా 10 మందిని ఎదిగేందుకు వారికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఆయన అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ రాజమండ్రిలో ఒక గుర్తింపు పొందిన వ్యక్తిగా చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అసలు ఆయన ప్రస్థానం ఎలా వచ్చింది, తర్వాత ఆయన ఏ విధమైన లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు, ముఖ్యంగా హాయిగా ప్రశాంతంగా జీవితం రిటైర్ అయిన తర్వాత గడపాల్సిన జీవితాన్ని రాజకీయానికి ఎందుకు అంకితం చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సూర్యనారాయణమూర్తి గారు.
నమస్తే అండి.
సార్, మీ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది? ముందు ఎక్కడ చదువుకున్నారు? విద్యాభ్యాసం తర్వాత ఉద్యోగానికి మధ్యలో ఉన్న దీంట్లో ఎట్లా గడిపారు? మీకు సేవాభావం అలవర్చడానికి ప్రధాన కారణం ఏంటి? ఎవరు ఇన్స్పిరేషన్ మీకు?
నేను పుట్టింది పెరిగింది అంతా రాజమండ్రి అండి. నేను చిన్నప్పటి నుంచి సోలం గుడి కాడ మా అమ్మమ్మ గారితో, మా తాతగారితో అయ్యింది. మా నాన్నగారు రాజమండ్రిలోనే అన్నపూర్ణ థియేటరు మేనేజర్ తీసుకుని దాన్ని నడిపి, మేనేజర్గా నుండి సినిమా డిస్ట్రిబ్యూటర్లో సినిమాలు తీసుకుని అవి ఆడించి చేసేవారు రాజమండ్రిలో. అలాగే మా అమ్మగారు వాళ్ళ ఫ్యామిలీ అంతా సోలమ్మ గుడి కాడ అక్కడే పుట్టి ఇంకా రాజమండ్రికే పరిమితం అయ్యాను. నేను 10th class వరకు ఎస్కేవిటి కాలేజ్ చదివాను. డిప్లొమో కాకినాడ వెళ్ళిపోయాను, కాకినాడ చేశాను. తర్వాత వచ్చి రాజమండ్రిలో ఉద్యోగం ఓఎన్జీసీలో జాయిన్ అయ్యాను. స్టార్టింగ్ ఓఎన్జీసీలో జాయిన్ అయిన ఒక 10 సంవత్సరాలు చేసి మంచి ఆపర్చునిటీ వస్తే బొంబాయి ఆఫ్షోర్లో జాయిన్ అయ్యాను నేను. ఫస్ట్ బొంబాయి ఆఫ్షోర్లో ఓఎన్జీసీ కాకుండా ప్రైవేట్ దాంట్లోకి వెళ్తే జీతాలు ఎక్కువ వస్తాయని చెప్పేసి ఇది ఓఎన్జీసీ వదిలేసి బొంబాయి ఆఫ్షోర్ రెగ్యులర్లో చేసేవాడిని. చేస్తే నాకు అనుకోకుండా దుబాయ్లో మంచి ఆఫర్ వచ్చింది. అది కూడా అమెరికన్ కంపెనీ ట్రాన్సోషన్ అని. దాంట్లో జాయిన్ అయితే వాళ్ళు మనల్ని చీఫ్ మెకానిక్గా ఉన్నవాడిని చీఫ్ మెకానిక్ చేసి దాంట్లో అక్కడ చాలా కాలం పనిచేశాను. అక్కడి నుంచి వాళ్ళే నన్ను ఈజిప్ట్ తీసుకెళ్లారు. ఈజిప్ట్ తీసుకెళ్ళి అక్కడ పనిచేశాను. అక్కడి నుంచి మళ్ళా సింగపూర్ తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించి నాకు అప్పట్లో క్యాటర్పిల్లర్ అంటే అది కొత్తగా దిగిన ఇంజిన్ అనమాట, పెద్ద పెద్ద ఇంజిన్స్ అయ్యి దాని మీద ట్రైనింగ్ ఇచ్చి నన్ను మళ్ళా ఈజిప్ట్ నుంచి అల్జీరియా పంపించడం జరిగింది. అల్జీరియా నుంచి నైజీరియా, నైజీరియా నుంచి మళ్ళా ఇండియా, అలా మొత్తం చాలా దేశాలు తిరిగాను. తిరిగిన తర్వాత అక్కడ కూడా మంచి ఆపర్చునిటీ వచ్చి మన సీనియారిటీని బట్టి ఇటలీ వాళ్ళు సైపమ్ రిగ్, సైపమ్ వాళ్ళు నన్ను వరల్డ్ బిగ్గెస్ట్ రిగ్కి నన్ను తీసుకున్నారు. సైపమ్ 10,000 అంటే దాని కెపాసిటీ 10,000, చాలా పెద్దది ఉంటుంది షిప్పు, 2 ఫుట్బాల్ కోర్ట్ అంత ఉంటుంది. దానికి నన్ను చీఫ్ మెకానిక్గా చేశారు. దాన్ని చేసిన తర్వాత అప్పుడు నేను దాంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు సౌత్ అమెరికా అని, ఈజిప్ట్ అని, బ్రెజిల్ అని, మళ్ళా అంటే అది ఎక్స్ప్లోరర్ రిగ్ అంటే ఒక చోట ఉండదు, ఒకవేళ అయిపోగానే వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి. అలాగే వెళ్ళిపోతూ నేను నా జీవితం అంతా అలాగే గడిపాను. లాస్ట్లో నేను ఇంకా సౌదీ అరేబియాలోను అరేబియన్ డ్రిల్లింగ్ కంపెనీ, తర్వాత Abu Dhabi national drilling company, అన్ని గవర్నమెంట్ కంపెనీలు అన్నీ చేసి చేసి ఇంకా లాస్ట్కి రిటైర్డ్ అయిపోయే టైంకి వచ్చేటప్పటికి, అంటే మాకు ఒక నెల ఉద్యోగం ఉంటుంది, ఒక నెల ఉండదు. షిప్పింగ్లో ఎవరికైనా సరే, ఓఎన్జీసీలో ఎవరికైనా సరే ఒక నెల ఉంటుంది. ఒక నెల షిప్ మీద పనిచేసి వచ్చి, లేకపోతే రిగ్ మీద పనిచేసి వచ్చి ఇక్కడికి వచ్చేటప్పటికి ఖాళీగా ఉంటున్నాను ఇంట్లో కూర్చుని నెల అలా ఖాళీగా ఉంటుంటే మా ఆవిడ ఏం చేసిందంటే, ఎందుకు ఇంట్లో ఖాళీగా ఉంటారు, పక్కనే గాంధీ పార్క్ ఉంది కదా, వాకింగ్కి వెళ్ళొచ్చు, అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, రిటైర్డ్ అయిపోయిన జడ్జిలు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళందరూ మీకు పరిచయం అవుతారు, మీరు వెళ్ళి అక్కడ ఉండండి, ఎంతసేపు ఇంట్లో కూర్చుని టీవీ చూస్తే ఏమొస్తుంది మీకు అని చెప్పి మా ఆవిడ తీసుకెళ్ళింది. ఫస్ట్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏంటంటే భారతదేశంలో బయట చేసేవాళ్ళు, లోకల్ జనం అయితే మంచి ఆకర్షణ వచ్చి అక్కడ గోపాలరావు మాస్టర్ పరిచయం అవడం, పేదలకు ఎలా చేయాలి అని చెప్పడం, దాన్ని ఇన్స్పైర్ అయ్యి మేము ఆయనకి సపోర్ట్గా ఒక 10 మందిని మొదలుపెట్టాం. మీ వృద్ధులకి పెన్షన్స్ ఇద్దామని మొదలుపెట్టి వాళ్ళ మందులు ఖర్చుకొని 200 300 లాగా దాన్ని ఎంతో పెద్దదైంది ఈ రోజున. అలా మొదలుపెట్టి అలా సర్కిల్ బాగా డెవలప్ అయిపోయింది.
సర్కిల్ కూడా అలా డెవలప్ అయింది. మీకు ఫుట్బాల్ మీద ఎందుకు ఆసక్తి పెరిగి ఎక్కువ అంటే రాక్ స్టార్స్ ఫుట్బాల్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. చిన్నపిల్లలందరికీ ట్రైనింగ్ విషయంలో చాలా కేర్ తీసుకోవడం, ఎస్కేవిటి గ్రౌండ్స్లో వాళ్ళని ఆడించడం, ఓ ప్రత్యేకమైన శ్రద్ధ, వాళ్ళకి ఆహారం కానీ ఇవి కానీ మీరు దగ్గరుండి చూడడం చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు. ఫుట్బాల్ అంటే ప్రేమ ఎందుకు అసలు అందరూ క్రికెట్ వైపు లేకపోతే టెన్నిస్, షటిల్ వీటి మీద ఇండియాలో ఎక్కువ ఆసక్తి. ఫుట్బాల్ మీకు ఎందుకు ఎలా వచ్చింది?
నేను ఏంటంటే నేను బ్రెజిల్లో పనిచేసినప్పుడు ఎల్కేజీ పిల్లల నుంచి వాళ్ళు ఫుట్బాల్, అలాగే నైజీరియా, అల్జీరియా, ప్రపంచం ఎక్కడ చూసినా అందరూ ఫుట్బాల్ ఆడతారు. యూరప్ నేను ఇటలీ వెళ్ళినా లేకపోతే ఫ్రాంక్ఫర్ట్ వెళ్ళినా ఎక్కడైనా సరే బయట చూసితే అందరూ ఫుట్బాల్ ఆడుతున్నారు. మన ఇండియాకి వచ్చినట్టుకు ఫుట్బాల్ ఎవరు ఆడేవారు కాదు. నాకు చిన్నప్పటి నుంచి నేను ఫుట్బాల్ ప్లేయర్. నేను ఎస్కేవిటి స్కూల్లో కానీ ఎస్కేవిటి కాలేజీలో కానీ ఫుట్బాల్ ఎక్కువ ఆడేవాడిని. నేను గ్రౌండ్కి ఎక్కువ వెళ్ళేవాడిని. ఆ డిస్ట్రిక్ట్ ప్లేయర్ని కూడా నేను. ఏంటి మన ఇండియాలో అసలు ఫుట్బాల్ ఎందుకు ఆడట్లేదు అని చెప్పేసి నాకు తెలుసండి. క్రికెట్ కన్నా ఇంట్రెస్ట్ ఫుట్బాల్ మీద చూపించారు ఎవరు. సరే అని చెప్పేసి మనం కూడా పిల్లలకి ఫుట్బాల్ నేర్పించి, గేమ్ ఎలా ఆడాలో కూడా తెలియదు ఇక్కడ, బేసిక్స్ తెలియవు. సెంటర్ ఫార్వర్డ్ ఏంటి, బ్యాక్ అంటే ఏంటి, ఇవన్నీ చిన్నప్పటి నుంచి కొంచెం నేర్పితే ఎప్పుడైనా ఇందులో ఎప్పటికైనా మన ఇండియా కూడా ఫుట్బాల్లో, ఒకప్పుడు మన ఇండియా నెంబర్ టాప్ 1లో ఉండేది.
రాజమండ్రి మంచి ప్లేస్,
రాజమండ్రిలో మంచి ప్లేస్, నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు రాజమండ్రిలో, శంకర బ్రదర్స్ వాళ్ళు మీకు తెలుసు.
శంకర బ్రదర్స్,
అంత మంచి ప్లేయర్స్ ఉండి రాజమండ్రిలో ఏమీ చేయలేకపోతున్నాం. ఎప్పటికైనా దీనికి కూడా వెలుగు వస్తుంది అనే ఆశతో గంగాధర్ మాస్టర్ చెప్తే ఆయన ఇన్స్పైర్ అయ్యి మనం కూడా క్లబ్ పెడదాం, రాక్ స్టార్ ఫుట్బాల్ క్లబ్, దానికి మీరే ఉండండి, మనం మంచి కండక్ట్ చేద్దాం మ్యాచ్ అని చెప్పేసి ఆయన అంటే అప్పుడు మేము ఓపెన్ చేసి స్టేట్లో జిల్లా లెవెల్లో మంచి మ్యాచ్ చేసి చింతూరు నుంచి కాకినాడ నుంచి రాజమండ్రి అన్ని మ్యాచ్లు పెట్టాం. పెట్టి అందులో ఫస్ట్ వచ్చింది మంచి చాలా బాగా అప్పుడు చూసుకున్నాం మేము, అబ్బో మన జిల్లాలో కూడా మంచి ప్లేయర్లు ఉన్నారు. చింతూరు అనేది చాలా
ఆదివాసీ ప్రాంతం,
ఆదివాసీ ప్రాంతం. వాళ్ళు నిజంగా వచ్చి ఆడితే నాకు మర్చిపోయింది స్టైల్, వీళ్ళని వరల్డ్ కప్ పంపితే కూడా తర్వాత అనిపించింది. అంత బాగా ఆడుతున్నారు, అంత ప్లాన్గా వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు అనిపించింది అమ్మో వీళ్ళు ఫుట్బాల్ మన ఇండియాలో ఎట్లయితే ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఎవరైనా ఒక 12 మంది ప్లేయర్స్ దొరకకపోతారా, ఇన్ని కోట్ల మంది ఉన్నారు అనిపించింది నాకు. సర్లే ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు, సరే అని చెప్పి ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి ఈ సమ్మర్ పిల్లలు పెట్టి ప్రతి సంవత్సరం గంగాధర్ మాస్టర్ మేము కోచ్ ఉన్నారు రాజమండ్రిలో, టాప్ కోచ్లు ఉన్నారండి, అందరు నేషనల్ ఆడిన వాళ్ళు ఉన్నారు,
ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మన పిల్లలకి చాలా సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ ఇస్తారు. వీళ్ళైనా ఇతర జిల్లాలు వెళ్ళి కానీ ఇతర అంతర్రాష్ట్ర పోటీల్లో కానీ అచీవ్మెంట్స్ అయినా చేశారా సార్?
చేశారండి, చాలా మంది చేశారు. ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు అయితే ఇక్కడే వాళ్ళు అమెరికాలో కొన్ని ఆడొచ్చారు.
బా
మా పిల్లలు ఇద్దరు అమెరికా వెళ్ళి ఆడారు, వాళ్ళు ఇప్పుడు జాబ్లు వచ్చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకొక అమ్మాయి నేషనల్ ఆడింది, ఒక అమ్మాయి ఈరోజు మార్నింగ్ మాకు కలిసింది, నేషనల్ కూడా ఆడింది ఒక అమ్మాయి. అంటే లేడీస్ ఎక్కువ. అలాగే ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి కూడా నేషనల్ ఆడాడు. చాలామంది ఉన్నారు ప్లేయర్స్.
సార్, ఇప్పుడు సూర్యనారాయణమూర్తి గారు, ఇప్పుడు మీ తాతయ్య గారు కట్టా సూర్యనారాయణమూర్తి గారు, మీ పేరే, మీ అమ్మగారి తండ్రి గారు, ఆయన రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారు హితకారిణి సమాజం అలా చెప్పుకుంటారు, ఒక ఐకాన్ ప్లేస్గా గౌతమి జీవకారుణ్య సంఘాన్ని చెప్పుకుంటారు.
సూనాన్ గారు నా పేరండి.
ఆయన కూడా కారుణ్యానందతో పాటు ఉన్న వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరుగా గుర్తింపు ఉంది. అంతటి సేవాభావం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు.
అవునండి.
మీకు గౌతమి జీవకారుణ్య సంఘం మీ తాతగారు స్థాపించిన దాన్ని చూస్తున్నప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఆయన ప్రేరణ ఎవరు ఆయనకి అలా పెట్టడానికి అప్పుడు?
అప్పుడు ఏంటంటే కారుణానంద స్వామీజీ గారు అని చాలా గొప్ప వ్యక్తిని ఆయన. ఆయన మా ఐదుగురు కలిపి, మా తాతగారు గొల్లంకులు గారు, సచిన్ గారు, ఇలాంటి ఐదుగురు కలిపి ఆ సంస్థని ఏర్పాటు చేశారు. అప్పట్లో స్వామీజీ గారికి చాలా ఆస్తులు ఇచ్చారు, అందరూ చాలా రాస్తారు. ఇప్పుడు ఇది నేను ఉంటున్నది కూడా వాళ్ళు ఇచ్చింది మా తాతగారికి. వాళ్ళు ఇస్తే వాళ్ళు మాకు, మా అమ్మగారు నా పేరు పెట్టుకున్నా అని చెప్పేసి నాకు రాసి ఇచ్చారు. వీళ్ళు అంత సేవ చేశారు వాళ్ళు, సేవా తత్పరంతో వాళ్ళకి మాకు రాసి ఇచ్చారు. మాకు రాసిస్తే కోర్టు కూడా మాకు వీళ్ళు ఎంత సేవ చేశారు కాబట్టి వీళ్ళకే ఇవ్వాలని కోర్టు డిసిషన్ చేసి, అంటే ఫ్రీగా ఇవ్వకుండా అప్పట్లో ఒక 100 రూపాయలు ఎంతో కట్టించుకునే వీళ్ళ దగ్గర గజానికి మాకు రాసి ఇచ్చారు. ఇది రాసి మా తాతగారు వాళ్ళు ఈరోజు గౌతమి జీవకారుణ్య సంఘం లోపలికి వెళ్తే మా తాతగారి ఫోటోలు కూడా ఉంటాయండి. అది చూసినప్పుడు అనిపిస్తుంది ఆయన అంత బాగా చేశాడు, అంత అంటే మోగజీవాలు చంపకూడదు, నెక్స్ట్ ఏమో అనాథల్ని ఆశ్రయించాలి అని చాలా కాన్సెప్ట్ చాలా బాగుంటుంది అయింది.
అనాథలకు ఆశ్రయం.
దాన్ని నరబలి చేయకూడదు అని సోలంగిరి గారు ఎవరైనా బలి చెప్తాను ఆపేసేవారట ఆయన. అంత మంచి పేరు సంపాదించుకున్నారు ఆయన. దాన్ని ఇన్స్పిరేషన్గా కొంత ఉంటుంది కదా.
సో తాత.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.